హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. ఎన్నికల సీజన్ వచ్చిందంటే పుస్తకాలు వచ్చేస్తాయి. అలాగే 40 ఏళ్ల రాజకీయాల్లో నెగ్గుకొస్తున్న ఒక అసమాన ధీరోధాత్తుడైన చంద్రబాబు నాయుడు గారి గురించి, వారి విశేష విశిష్ట వ్యక్తిత్వం గురించి కూడా సీనియర్ జర్నలిస్టులు వారి అద్భుతమైన రచనా శైలితో తీసుకొచ్చిన పుస్తకాలు ఇప్పుడు మార్కెట్లోకి వచ్చేసాయి. చంద్రబాబే ఆంధ్రప్రదేశ్కి ఎందుకు అవసరం, అలాగే చంద్రబాబు లేని రాష్ట్రంలో విధ్వంసం ఎలా జరిగింది, ఇవి ఇతివృత్తం. నిజమే, చంద్రబాబు గారు లేని రాష్ట్రంలో విధ్వంసం జరిగింది, రోడ్లు కొట్టుకుపోయినాయి. అలాగే చంద్రబాబు గారు రాష్ట్రంలో ఉంటే ఎందుకు ఈ రాష్ట్రానికి అవసరం అంటే 170 దేశాల్లో ఉన్న ఆయన అభిమాన సంఘాలు ఆయన గురించి సోషల్ మీడియాలో పెట్టిన పోస్టింగులతోటి మనం రోజుకో రకంగా ఒక 500-600 వెబ్సైట్స్లో వార్తలు రాయించుకోవచ్చు. ఒక 700 నుంచి 800 యూట్యూబుల్లో డిజిటల్ కథనాల్ని జనాలకు చేరువేయచ్చు. తెలుగుదేశం సోషల్ మీడియాకున్న ఈ అద్భుతమైన పవర్ ముందర ఎవరైనా దిగదోడిపే. దీనికి తోడు ఆ సోషల్ మీడియాకి కావాల్సిన ఫీడ్ అందివ్వటానికి తెలుగుదేశం పార్టీకి నాలెడ్జ్ సెంటర్ ఉంది. ఆ నాలెడ్జ్ సెంటర్లో దగ్గర దగ్గర ఒక 2000 మంది పనిచేస్తుంటారు. వీళ్ళందరూ కూడా ఏంటంటే మెజారిటీ సింహభాగం సినిమా ఇండస్ట్రీ నుంచి వాళ్ళు ఉంటారు. Assistant directors, writers, directors, producers. వెనకటికి ఒక వెలుగు వెలిగి ప్రస్తుతం వయసు మీరిన రీత్యా ఎక్కడికి కదలలేక నాలెడ్జ్ సెంటర్లో కూర్చొని అద్భుతంగా తమ కళానికి పదును పెట్టగల సమర్థులైన రచయితలు ఉన్నారు. సో వీళ్ళందరికీ మనసులో బోల్డెన్ ఐడియాలు ఉంటాయి. ఆ ఐడియాలన్నీ కూడా ఏంటంటే కార్యరూపం దాలిస్తే ఒక 2-3 పుస్తకాలుగా వస్తుంటాయి అన్నమాట. కరెక్ట్గా ఎన్నికలు ఇవాళ రేపు అనంగా ఇవాళ వచ్చేస్తాయి అన్నమాట. అంటే ఒక్కోసారి అనుమానం కలుగుతుంటుంది. మనం చరిత్ర చదివేప్పుడు మహారాజులు, చక్రవర్తులు వాళ్ళకి సంబంధించిన సంఘటనలు చదువుకొని అబ్బా అసలు ఇంత గొప్పవాళ్ళ, కృష్ణదేవరాయలు ఇంత గొప్పవాడా, భోజ మహారాజు ఇంత గొప్పవాడా, ఏమో అప్పట్లో కూడా ఇలాంటి రచయితలు ఉన్నారేమో ఎవరికి తెలుసు, అప్పట్లో ఏం జరిగిందో. ఇలాంటి కథనాలు, ఇలాంటి ఏది చంద్రబాబు ఉండటం వల్ల ఉండే ప్రయోజనాలు, ఆయన లేకపోవటం వల్ల వచ్చే నష్టాలు, ఇవన్నీ ఉన్నాయి చూసారా. వీటి గురించి ఇంత సమర్థవంతంగా జనంలోకి తీసుకెళ్ళగలుగుతున్నాము అంటే, తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నామంటే అవి సమాజంలోని ఎంతో కొంత సెక్షన్స్, ఎన్నో కొన్ని సెక్షన్స్ని, ఎలైట్ సెక్షన్స్ని ప్రభావితం చేస్తాయి. నో డౌట్ ఇప్పుడు చంద్రబాబు గారి మీద వచ్చిన 2 పుస్తకాలు రాసిన వాళ్ళు ఉద్దండులు, అన్క్వశ్చనబుల్ జర్నలిస్ట్, వాళ్ళని ప్రశ్నించడానికి వీల్లేని ఇంటిగ్రిటీ ఉన్న జర్నలిస్టులు.
వాళ్ళతో అత్యంత సన్నిహితంగా మెలిగిన నాకు తెలుసు వాళ్ళ క్యారెక్టర్ ఎంత నిబద్ధులై ఉంటారు. రైట్, అవన్నీ పక్కన పెడితే ఇటువంటి వాళ్ళు రాసిన పుస్తకాల వల్ల న్యూట్రల్గా ఉన్న 3 లేదా 4% ఓట్లు ప్రభావితం అవుతాయనేది తెలుగుదేశానికి ఒక అంచనా అన్నమాట. అందుకని అదే అంటే ప్లానింగే నాకు ముచ్చటేస్తుంది, నచ్చుతుంది తెలుగుదేశంలో చూస్తే. వీళ్ళది వైఎస్ఆర్సీపీ పరమ మోటు పార్టీ. ఏమన్నా ఉంటే చంద్రశేఖర్ రెడ్డి లాంటి వాళ్ళని రోడ్డు మీద వదిలేస్తారు, వాళ్ళు ఏదో మాడతారు, రెచ్చగొడతారు, లేకపోతే రెచ్చిపోతారు. ఈ రెండే బదనాం పాలవుతారు, అల్లరి పాలవుతారు. తెలుగుదేశం ఏంటంటే చాలా సటిల్గా చాప కింద నీరులాగా ఏ సెక్షన్కి ఆ సెక్షన్ని ప్రభావితం చేయడానికి కావాల్సిన మెకానిజం ఎన్నుకుంటుంది. ఎలైట్ సెక్షను, న్యూట్రల్ సెక్షను, ఇది న్యూట్రల్ సెక్షన్కి సంబంధించిన అంశం 3 లేదా 4% ఓట్లు. ఇప్పుడు 10 లేదా 12 ఓట్లతోటి గెలుపొందిన నియోజకవర్గాలు చాలా ఉంటాయి. అందులో ఇప్పుడు జరిగిపోయేది decisive fight, not massive fight. Decisive mandate ద్వారా డెసిసివ్ ఫైట్, మ్యాసివ్ మ్యాండేట్ ద్వారా మ్యాసివ్ ఫైట్ జరగబోతుంది. మ్యాసివ్ ఫైట్ అనేది ఇంతకుముందు జరిగింది, మ్యాసివ్ మ్యాండేట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి. ఈసారి అట్లా ఉండబోదు, చాలా నిర్ణయాత్మక ఓటే ప్రభావితం చేయబోతోంది. సో ఆ నిర్ణయాత్మక ఓటులో కీలకమైన న్యూట్రల్ ఓటింగ్ అని ఆకట్టుకోవటం కోసం ఈ పుస్తకాలు ఇప్పుడు మార్కెట్లోకి వచ్చేస్తున్నాయి అన్నమాట, వచ్చేసి ఉంటాయేమో. గౌరవనీయులు చంద్రబాబు గారే వీటిని ఆవిష్కరించి ప్రజల్ని జ్ఞానవంతులను చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అజ్ఞానంతో కళ్ళు మూసుకుపోయిన వాళ్ళందరూ కళ్ళు విప్పారేలాగా, వాళ్ళ అజ్ఞాన అంధకారం పటాపంచలయ్యేలాగా ఈ పుస్తకాలని తెలుగుదేశం పార్టీ శ్రేణులు న్యూట్రల్ సెక్షన్స్కు పంపిస్తాయన్నమాట. అంటే ఒక మెకానిజంని డెవలప్ చేస్తే దాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి మెటిక్యులస్ ప్లానింగ్ కావాలి. ఆ ప్లానింగ్ కానీ, డెవలప్మెంట్ కానీ, ఎగ్జిక్యూషన్ కానీ ఈ మూడిట్లో నిష్ణాతుడు కాబట్టే ఆయన ఐఎస్బి తీసుకురాగలిగాడు హైదరాబాద్కి. ఆ విషయం మనం మర్చిపోతున్నాం. సో ఇలాంటివన్నీ చేసి ఈ అద్భుతమైన ఈ పుస్తకాల్ని మార్కెట్లోకి ప్రవేశపెట్టి న్యూట్రల్గా ఉన్న 3 లేదా 4% ఓట్లని ప్రభావితం చేసుకుని తెలుగుదేశాన్ని ఎలాగైనా సరే గెలిపించాలన్న అకుంఠిత దీక్షతోటి తెలుగుదేశం నాలెడ్జ్ సెంటర్ పనిచేస్తుంది. రేపొద్దున ఈ నాలెడ్జ్ సెంటర్కి సరైన గుర్తింపు కూడా ఉంటుంది. చంద్రబాబు గారు జనసేన సహాయంతో, I repeat, I reiterate, Janasena సహాయంతో అధికారంలోకి రావటం అంటూ గనక జరిగితే ఇప్పుడు ఈ సహకారం అందించిన వాళ్ళందరికీ భవిష్యత్తులో ఉన్నతమైన పదవులు వస్తాయి. తెలుగుదేశంలో ఉన్న బ్యూటీ ఏంటంటే తనకు చేసిన సహాయాన్ని చంద్రబాబు గారు గుర్తించరు, గుర్తుపెట్టుకోరు అంటుంటారు. కానీ గుర్తుంచుకుంటారు, గుర్తుపెట్టుకోరు గుర్తు పెట్టుకుంటారంటానికి ఆయన చుట్టూ చేరిన ఒకే సామాజిక వర్గానికి చెందిన నలుగురు ఉంటారు. ఆ నలుగురు అవతల వాళ్ళ అవకాశాలను ఎట్లా దెబ్బతీయాలి, అలాగే అవతల వాళ్ళు పొరపాటున ఈ ప్రభుత్వం అందించే కాంట్రాక్ట్ ఉద్యోగాల్లో చేరితే వాళ్ళని నైతికంగా ఎట్లా దెబ్బకొట్టాలి, మోరల్గా ఎలా దెబ్బకొట్టాలి, అలాగే వాళ్ళ సామాజిక వర్గాల పేర్లు ఉటంకిస్తూ వాళ్ళని ఎలా బదనాం చేయాలనేది ఈ నలుగురికి బాగా అవగాహన అయిన విషయం. అందులో ఒక ఆయన ఒక ఇద్దరు ఢిల్లీలో ఉంటే ఒక ఇద్దరు విజయవాడలోను హైదరాబాద్లోను తిరుగుతూ ఉంటారు. రకరకాల దినపత్రికలు కూడా చేస్తున్నారు వాళ్ళు. సో అటువంటి సమర్థవంతమైన కోటరీ చంద్రబాబు చుట్టూ ఉన్నప్పుడు మరి రేపొద్దున ఇటువంటి వాళ్ళకు కూడా అవకాశం ఇస్తారు. ఏది ఇలా వారి పరిపాలనా కాలంలో, కృష్ణదేవరాయలు గారి పరిపాలనా కాలంలో రాయలసీమలో రోడ్ల మీద రాళ్ళు అమ్మారు, అదే రత్నాలు అమ్మారు. అది ఇప్పుడు మనం చదువుకుంటుంటాం. అమ్మారో లేదో మనకు తెలియదు, ఎందుకంటే 500 సంవత్సరాలు పైబడి మనం ఉన్నామో లేదో, అప్పుడు ఉన్నా మనకి ఇప్పుడు ఈ జన్మలో అవన్నీ గుర్తుంటాయి లేదో మనకు తెలియదు. సో అటువంటి ప్రయత్నం ఒకటి చేస్తారు. ఇప్పుడు ఈ ఎన్నికల సమయం అయ్యేదాకా అదే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ పుస్తకాలు వస్తాయి, ఎలైట్ సెక్షన్స్, న్యూట్రల్ సెక్షన్స్ని అలరిస్తాయి. 2 లేదా 3% ఓట్లు తెలుగుదేశానికి పడతాయి. తెలుగుదేశం పడిన తర్వాత తెలుగుదేశం అత్యధిక మెజారిటీ స్థానాలు సంపాదించిన తర్వాత జనసేన వంక చూసి మీరెవరు అని తెలుగుదేశం జనసేన పార్టీని అన్నా అంటుంది. ఎందుకంటే యూటర్న్స్లో ఆయన మించిన వాళ్ళు లేరు కాబట్టి. సో పరిపూర్ణంగా తెలుగుదేశం మెజారిటీ సాధించే పక్షంలో జనసేనకు వచ్చే సీట్లు లెక్క కాదు, ఇది క్లియర్. జనసేనానికి ఈ విషయం తెలియదంటే తెలుసు, బట్ అసెంబ్లీలో ఎంట్రీ ఇవ్వటం కోసం ఆయన చాలా మౌనంగా ఈ డెవలప్మెంట్స్ అన్నింటినీ వాచ్ చేస్తున్నారు. రేపు ఎలా జరిగినా సరే ఆయన ఎంత తక్కువ కాదన్నా 25-30 మందితో అసెంబ్లీలోకి వెళ్తారు. He will become king maker. ఆ రోజు చంద్రబాబు ఆయన దగ్గరికి వచ్చి తలుపు తట్టి, pawankalyan గారు, pawankalyan గారు, లేదా తమ్ముడు pawankalyan, మనం కదా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సింది, మీరు కదా ఇందులో కీలకమైన శాఖలు నిర్వహించాల్సిందని ఆయనంతటా ఆయన వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ పుస్తకాల వల్ల కానీ సీఎం దాకా వెళ్ళాం. ఏం చేస్తాం, రెండు నెలల్లో ఎలక్షన్స్ జరగబోతుంటే సీఎం pawankalyan కావాలనే వాళ్ళ ఆకాంక్షకు అనుగుణంగా వాళ్ళు ఎలా మలుచుకోవాలి, ఎలా మలుచుకుంటే pawankalyan సీఎం కాగలరు అనే అంశాలని ప్రస్తావన చేస్తూ మధ్యలో ఈ పుస్తకాల వ్యవహారాన్ని కూడా మీ ముందుకు తీసుకొచ్చాను. Anyhow, thanks for watching.